वंदे शंभुम उमापतिम सुरगुर वंदे जगत्कार वंदे पन्नग भूषण मृगधरम वंदे पशूना पति वंदे सूर्य शशाक बनयन वंदे मुकुंद प्रिय वंदे भक्त जनाश्रिय वंदे शिव शंकर ओम श्री दुर्गा मलेश्वराभ्या नम अर्जुन वंदे जगदेक ओम श्री राधाकृष्णाभ्या नम मन की శనీశ్వర స్వామి అనగానే మనం భయపడతాం చాలా మందికి శని అర్ధాష్టమ అష్టమ ఏలినాటి శని సమయాలలో మాత్రమే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడేమో మిగతా సమయాల్లో ఇబ్బంది పెట్టడేమో అనుకుంటారు కాదు అసలు అర్ధాష్టమం అష్టమం ఏలినాటి శనిలో ఇబ్బంది పెట్టడాలు కాదు అవి ట్రైనింగ్ ఇస్తున్నాడు మీకు ఇప్పుడు మా బంధువులు వచ్చారండి అని కోళ్లను కోసేసి మేకలను కోసేసి గారెలు వేసేసి భోజనాలు పెడతారు ఒక జీవిని చంపేస్తున్నాం అనేటటువంటి ఆలోచన మనం మానేస్తాం వచ్చినటువంటి చుట్టాలకి మనకు పాపం వస్తుంది మనం ఈ కోళ్ళని మేకలను కోయడం వల్ల అనేటటువంటి స్పృహ లేకుండా తెగిచ్చేసి బంధువులందరికీ కూడా వాళ్ళను సంతోషపెట్టడం కోసం మీరు కోళ్ళని మేకలు విందు భోజనాలు మంచి మందు కిందు పెడతారు కానీ మీకు ఏలినాడ్ శ్రేణి ప్రభావం వలనో అర్ధాష్టమ శ్రేణి ప్రభావం వలనో లేక అష్టమ శ్రేణి ప్రభావం వలన పెరాలిసిస్ వచ్చినా లేకపోతే పోలీస్ స్టేషన్ లో కోర్టు కేసుల్లో వచ్చిన ఈ బంధువులు రారు అని చెప్పడమే ఈ ఏలనాడు శని సమయాల్లో ఈ శనీశ్వరుడు మీకు నేర్పించే గుణపాఠం మీ స్నేహితులతో మీరందరూ కూడా కాలేజీలకు డొమ్మాలు కొట్టి పిల్లల సినిమాలకి అలాగే చదువుకోండి బాబు అని పంపిస్తే గర్ల్ ఫ్రెండ్స్ తో తిరగడాలు ఆ ఎక్కడ పడితే అక్కడికి గుళ్ళు గోపురాలు ఈ మధ్యన కొత్త బ్యాచీలు తయారై ఇట్లా రకరకాలుగా వెళ్ళేటటువంటి వీళ్ళందరికీ కూడా ఈ స్నేహితులు నీకు అక్కడకు రారు అని చెప్పడమే శనీశ్వరుడు యొక్క డ్యూటీ ఈ సమయాల్లో మరి మిగతా టైంలో ఏమండి ఆ మాకు అర్ధాష్టమం లేదు అష్టమం లేదు ఏళ్ళ శని లేదు మిగతా టైంలో శని ఇబ్బంది పెట్టడా అంటే ప్రతిసారి ఇబ్బంది పెడతాడు అలాగే ఆ ఇబ్బందిలో ఒక క్ర క్రమశిక్షణ నేర్పిస్తాడు మీరు ఎందుకంటే శనిశ్వరుని అంటారు మీరు అసలు మీరు చేసుకున్న కర్మకి ఫలితం ఇస్తాడు అంతే అంటే మీరు పూర్వ జన్మంలో జన్మ పరంపరలో ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తి వచ్చారు ఆ జన్మంలో పాపాలు చేశారు ఇస్తున్నాడు కష్టాలు సుఖాలు చేశారు ఇస్తున్నాడు మంచి సుఖాలు ఇస్తున్నాడు శుభాలు చేస్తే మంచి పనులు చేస్తే అది అంతేగాని శనీశ్వరుడిని ముట్టుకోకూడదు శనీశ్వరుడికి అభిషేకం చేసినప్పుడు అస్సలు ముట్టుకోవద్దు నెక్స్ట్ ప్రదక్షిణాలు చేసేటప్పుడు అవగ్రహాలు ముట్టుకోవద్దు తర్వాత ఈ యొక్క శనిశ్వరుడికి కాలు గడిగేసుకొని అభిషేకం చేసిన తర్వాత శనీశ్వరుడికి అక్కడ మందపల్లిలో అయితే ఇంకా దారుణంగా స్నానాలు చేసేసి నల్ల గుడ్డలు అక్కడే వదిలేసి నువ్వు వేసుకొచ్చిన ప్యాంటు షర్టు వదిలేసి వెనక్కి తిరిగి చూడకుండా వెళ్ళిపోవడం ఎవర్రా మీరు అంతా పండితులరా బోకునా కొడకల్లరా ఇదిరా మీరు శనీశ్వరుడి గురించి చెప్పేది ప్రజలకు ఎలాగూ బుద్ధి లేదు పామరులకి చెప్పేటటువంటి మీకన్నా ఉండాలి కదా బుద్ధి అంటే మిమ్మల్ని గౌరవించాలా మిమ్మల్ని నేను ఇలా పనులు చేసి శనీశ్వరుడిని అవమానిస్తున్నారు శనిశ్వరుడు ఏమన్నా అంటరాని వాడు అనుకుంటున్నారా మీరు మీరు తప్పులు చేసి మీరు బోకు పనులు చేసి మీరు వ్యభవ పనులు చేసి మీ కర్మలకు పెరాలసిస్ ఇస్తే శరీస్త దేవుడు చేయలేదు ఏంట్రా దేవాలయాలకు వెళ్ళిపోతే అయిపోద్దా ఎవడు వెళ్ళమన్నాడు అసలు దేవాలయాలకు మిమ్మల్ని దేవాలయాలు ఎందుకు పెట్టారు మత ఐక్యత కోసం కుల ఐక్యత కోసం ఓ పంతులు గారు బతుకుతాడా బయట ఉన్న చెప్పులు స్టాండ్ వాళ్ళు బతుకుతారు పూల షాపులు బతుకుతారు ఇందుకే పెట్టారు మీకు అంతేగాని దాన్ని పండితుల డ్యూటీ అది ఏ చెప్పాలా అబ్బో గుడిలోకి వెళ్ళి ప్రదక్షిణాలు చేసేస్తే వైబ్రేషన్స్ వచ్చేస్తాయి షర్ట్ తిప్పేసి మళ్ళీ ఎక్స్ట్రా షర్ట్ ఇప్పేసి ఆ ప్రదక్షిణాలు దాన్ని మేము కూడా నేను కూడా చెప్పాను కానీ ఏంటి ఎలక్ట్రోమాగ్నెటిక్ వేవ్స్ వచ్చేస్తాయి బాడీ పర్సీవ్ చేసుకుంటుంది బాడీ తీసుకుంటుంది నెగిటివ్ పోతుంది పాజిటివ్ వచ్చేస్తుంది చెప్తాం అది డ్యూటీ అది అలాగే పంతులు డ్యూటీ పంతులు చేస్తాడు పంతులు బతుకుతాడు ఈ అమ్ము అమ్ముకునేటటువంటి వాళ్ళు బతుకుతారని పెడతారు దేవాలయాలు అక్కడికి వెళితే మీ డ్యూటీ మీరు చేయకుండా వాడు స్పెకిల్ ఏంటంటే స్పెషల్గా ఉండాలి యునిక్ గా ఉండాలని శనీశ్వరుని ముక్కు శనీశ్వరుని అక్కడే బట్టలు వదిలేసాయి బట్టరా మీరు మీకు వస్తుంది అలా ఇలా చెప్తే సో బీ కేర్ఫుల్ వైల్డ్ ప్రీచింగ్ ఆల్ దిస్ నాన్ సెన్స్ ఏంట్రా శాస్త్రాలు శాస్త్రాలు ఎక్కడనే స్టోప్ సో ఈ విధంగా చేస్తే ఇటువంటి చెప్పిన వాళ్ళ వీళ్ళకే కాకుండా పాటించినటువంటి వాళ్ళకు కూడా మిమ్మల్ని తప్పకుండా పీడిస్తాడు రౌరవాది నరకాలకు విసిరేయడం కాదు అసలు ఎక్కడుండగానే చూపిస్తాడు శనిస్తాడు శివుణ్ణి లెక్క చేయడు విష్ణువుని లెక్క చేయడు బ్రహ్మను లెక్క చేయలేదు అండ్ ఈ ఎదిరించి పడేశాడు అండ్ ఇట్ ఈస్ అండ్ అఠోనమస్ ప్లానెట్ ముందే చెప్పాను నేను ఇండిపెండెంట్ ఇండిపెండెంట్ సంస్థ అది ఎలాగైతే ఒక ఏటిఈ ఒక యూజిసి ఒక అటానమస్ బాడీస్ ఉన్నాయో ఇండిపెండెంట్ చార్జెస్ ఉన్నటువంటి బాడీస్ అది సో ఎప్పటికీ ఆయన ఆన్సరబుల్ కాదు శనీశ్వరుడు బ్రహ్మకి మిగతా గ్రహాలు నోరు మూసుకొని వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలి బ్రహ్మ విష్ణు మహేశ్వర్లకు ఇవ్వాలా శనీశ్వరుడికి దెర్ ఇస్ నో నెసిటీ ఈవెన్ నవగ్రహాల నాయకుడైనటువంటి రవి కూడా వెళ్ళి రిపోర్టింగ్ ఇవ్వాలా అండ్ శనీశ్వరుడు అంటే రిఫార్మేటివ్ ప్లానెట్ అండ్ హీ విల్ రిఫార్మ్ ద సొసైటీ హీ విల్ అమెండ్మెంట్ అమెండ్మెంట్ ప్లానెట్ అది బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా వాళ్ళు పాత లాస్ రాసి ఇది అని అన్నప్పుడు మీకు దాన్ని అమెంట్ చేస్తాడు ఆయన బలి చక్రవర్తి ప్రైడ్ దానాలు చేశాడు ప్రైడ్ అహంకారం వచ్చింది అది అప్పుడు ఏం చేశాడు విష్ణుమూర్తిలో దూరి ప్రైడ్ అనేటటువంటి దాని వల్ల గొప్ప నేను దానం చేస్తున్నాను చాలా మంది దానం చేస్తారు మంచిది అంతవరకు బాగుంది మీ పిల్లలకు చెప్పాల్సిన అవసరం ఏంటెళ్ళి మీ ఫ్రెండ్స్ గొప్ప చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు మీరు ఈ కుడి చెత్తతో చేసిన దానం ఎడన్ చెత్త తెలియకూడదు దానికి గుప్తదానం అంటారు గుప్తదానం అంటే పేదవాడికి అనబెట్టారు తిరుపతిలో హుండీలో మాత్రం వద్ద కిరీటం వేశాడు లేకపోతే వేసాడు అంటాడు దేవస్థానం ఏం చేస్తుంది చెప్పుద్ది రా మళ్ళీ ఇంకో కూడా వస్తాడని ప్రచారం చేసుకుంటారు దిస్ ఇస్ నాట్ ద వే ఏం పేద ప్రజలు కనపట్లేదా నీకు వికలాంగులు కనపట్లేదా అనాథాలు కనపట్లేదా తర్వాత సాధు సత్పురుషులు కనపట్లేదా సాధువులు వాళ్ళకి పది రూపాయలు అయ్యో గానీ దేవాలయాల్లో వేస్తావు ఇది దీనికి ప్రవచనకారులు చెప్తా ఉంటారు ఏంటి వెళ్ళిపోండి దేవాలయాలకు వెళ్ళిపోండి వెళ్ళిపోండి కర్మలు పద్ధతి కర్మలే కర్మలేవు ఏళ్ళ పిల్లలకి సగం మంది వదిలిపేసారు ఏళ్ళ కుటుంబాలనే వికలాంగులు వాళ్ళు వీళ్ళు అతిస్థిమత్వం లేనటువంటి వాళ్ళు వీళ్ళందరూ ఉన్నారు రెండై చెప్తే శనిశ్వరుడు మరి ఊరుకుంటాడా ఇస్తాడు కాబట్టి ఒళ్ళు దగ్గర చెప్పాలి ఎవరు చెప్పినా సరే మీరు నాన్సెన్స్ అంతా చెప్తూ ప్రజల సొసైటీని మీరు నా నాశనం చేస్తుంటే అటువంటి విధాలు కూడా రిఫర్మేషన్ చేసుకొస్తూ ఉంటాడు రిఫర్మేటివ్ ప్లానెట్ అంటారు దీన్ని కాబట్టి శనీశ్వరుడు ఎవరికి భయపట్టు అండ్ కొన్ని సంవత్సరాల పాటు విష్ణువుతో యుద్ధం చేస్తే ఏం చేస్తాడండి విష్ణువు ఆల్టర్నేటివ్ గా ఆఖరికి ఆయన పాగు దొరికి శివుడు శివుడు అంశం అండి శనీశ్వరుడు అంటే రిఫర్మేషన్ ఇచ్చారు ఆయనకి దండం పట్టుకున్నాడు ఆయన కాబట్టి తోలు తీసేస్తాడు ఇంకెప్పుడు అలాంటివి కానీ చెప్పకండి ఇలాంటి నాన్ సెన్స్ అంతా చెప్పకండి ఇప్పటికైనా తోటి మీరంతా మా గురువులు మా చక్కగా మిమ్మల్ని పండితులను ఇఫ్ యు టెల్ లైక్ దిస్ డెఫినెట్లీ ఐ విల్ దిస్ బ్లాడి నాన్ ఇకపోతే ప్రజలు శనీశ్వరుడికి మనము జమ్మి చెట్టు చుట్టూ తిరుగు రావి చెట్టు చుట్టూ తిరుగు తైలాభిషేకం కిలోంపా వేసేయి నల్ల నువ్వులు వేసాయి వేసేస్తే సరిపోద్దా మా గురువు గారు గరికపాటి నరసింహారావు గారు చెప్పలేదా ఇలా కాదు చాగంటి గారు కూడా గుప్తంగా చెప్తారు డికోటెడ్ లాంగ్వేజ్ లో చెప్తారు ఇది కాదు నాయన మానవ సేవ చేసుకోండి ప్రజలకి సేవ చేయండి ఇది మన మానవ సేవే మానవ సేవ అది మనకి నచ్చదు రెండు లక్షలు ఎట్టి హోమం చేసేస్తామంటే ఇచ్చేస్తారు అది పది రూపాయలు ఎవరా వికలాంగులకి అనాథ పిల్లలకంటే ఎవరు చేతులు రావు సో అలాగే మహాలక్ష్మి తల్లి యొక్క అనుగ్రహం కావాలండి మనకి మహాలక్ష్మి తల్లి అనుగ్రహం అంటే మనకు మనం శుభ్రంగా ఉండడం అంటే బయట సెంట్లు వేసేసుకోవడం స్నానాలు చేసేయడం పొత్తులు వేసేయడం శుభ్ర వస్త్రాలు వేసేయడం పెర్ఫ్యూమ్స్ వేసేయడం రూమ్ నిండా పెర్ఫ్యూమ్స్ వేసేయడం గంట గంటకి దులిపేయడం చాలా మంది చూడండి ఇళ్లలో కరిగేస్తా ఉంటారు ఎప్పటికప్పుడు సోఫాలు దులిపేస్తా ఉంటారు గుడ్డగట్టి ఇలా దులిపేస్తా ఉంటారు ఓకే గుడ్ అది కానీ వాట్ అబౌట్ యువర్ హార్ట్ నీ చుట్టాలను నువ్వు చూసావా పెరవాలని నువ్వు చూసావా అక్యుమలేషన్ ఆఫ్ వెల్త్ కాదు డిస్ప్రపోషనెట్ ఆఫ్ అసెట్స్ క్యాష్ లో ఇరుక్కుపోతారు మీరు లంచాలు తీసుకుంటారు ఎందుకు ఏం ప్రయోజనమే మీరు వల్ల దాస్తారు కట్టలు ఏం ప్రయోజనం అవి రాజు అంటే గవర్నమెంట్ అన్న తీసుకెళ్ళిపోద్ది ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ అన్నా తీసుకెళ్లిపోద్ది లేదా దొంగలన్నా దొబ్బేస్తారు కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇదంతా కూడా పేదవారికి ఖర్చు పెట్టాలా అదే ప్రౌడ్ ఫిలాసఫీ ప్రోగ్రెసివ్ యూటిలైజేషన్ థియరీ ఆనందమూర్తి గారు ఇచ్చారు రంజన్ సర్కార్ ఆనంద్ మార్గాశ్రమం గురుగారు ఇచ్చారు ఆ కాన్సెప్ట్ మీద వర్క్ చేశాడు డాక్టర్ రవి రవిభాత్రా సౌత్ మెథడిస్ట్ యూనివర్సిటీ ప్రొఫెసర్ టెక్సాస్ లో లో ఆయనకి నోబెల్ ప్రైజ్ వచ్చింది నేను చెప్పింది గూగుల్ చేసి చూసుకోండి నైన్టీన్ నైన్టీ త్రీ డాక్టర్ రవిభాత్రా నోబెల్ ప్రైజ్ విన్నర్ ఇన్ ఎకనామిక్స్ అని కొట్టండి అది చేయాలా అప్పుడు లక్ష్మీదేవి వస్తుంది అంతేగాని లక్ష్మీదేవ్ ఎప్పుడు వస్తుందని చాలా మంది చూడండి ఆ వ్యాపారాలు చేసేవాళ్ళు కూడా లక్ష్మీదేవి రావట్లేదండి అంటారు ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి నువ్వు పెద్ద ఆఫీసర్ జాబ్ చేస్తున్నా సరే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి ఇండస్ట్రిస్ట్ ఆర్థిక ఇబ్బందులు అంటాయంటాడు అరే బాబు మీ అందరికీ ఆర్థిక ఇబ్బందులు ఉంటే పేదవాడు పదివేల రూపాయల జీతంతో బతికేటటువంటి చిన్న చిన్న ఉద్యోగులు లక్షల కోట్ల మంది ఉన్నారు వాళ్ళకి ఎలా ఉంటాయి వాళ్ళు అన్నారంటే ఒక అర్థం అర్థం ఉంది నీకేంట్రా నీకెందుకు అసలు ఆర్థిక ఇబ్బందులు ఇవన్నీ ఎందువలనంటే లాబిస్నెస్ లగ్జరీస్ వీటికి అలవాటు పడ్డారు కంఫర్ట్స్ ఏసీ లేనిద్రపోరు ఏ ఇంతకుముందు ముందు ఏసీ లేనప్పుడు ఏం చేశారు ఎలా పడుకున్నారు మీరు ఏసీ లేదే కారులో బయటకు వెళ్ళారు కారు లేనిదే అడుగు పెట్టారు బయటకి ఇవన్నీ కూడా బాగానే ఉన్నాయి అక్కడ శనీశ్వరుడు కౌంట్ చేస్తా ఉంటాడు కరెక్ట్ గా ఎప్పుడు ఎన్ని ఎప్పుడైతే పేదవాళ్ళకు నువ్వు చేయలేదో పెరాలసిస్ ఇచ్చేస్తాడు ఎప్పుడైతే నువ్వు పేదవాళ్ళకు చేయలేదో హార్ట్ అటాక్లు ఇచ్చేస్తాడు చూడండి కావాల్సి మీరు బాగా ధనవంతుల జీవన శైలిని బాగా గమనించండి పడక్ మన మధ్యలో పోతాడు నలభై రాకుండానే ఎంత పెద్ద క్రీడాకారుడు అయినాడు ఎంత పెద్ద సినిమా హీరో అయినాడు ఎంత పెద్ద పొలిటిషన్ అయినాడు ఎంత పెద్ద మంత్రి అయినా సరే ఎందుకు ఎగిరిపోతున్నారు వ్యాపారస్తుడైనా పేదవాళ్ళకి చేయకపోవడం వల్ల పేదవాళ్ళనే మబ్బు పెట్టేసి ఓట్లే పిచ్చేసుకొని వాళ్ళని నేచాతి నేచంగా చూడకుండా ఇంటికి రానివ్వకుండా నువ్వు మాత్రం అప్పుడు ఓట్లు కావాల్సి వచ్చినప్పుడు వాడు గుడిసెల్లోకి వెళ్ళిపోయి వాడు చీవుడు రాసేసుకుంటావు శనీశ్వరుడు ఊరుకుంటాడు అనుకుంటున్నావా ఊరుకోడు కాబట్టి మహాలక్ష్మి తల్లి శనీశ్వరుడు యొక్క రికమెండేషన్స్ ను బట్టే మీకు వస్తుంది కాబట్టి నువ్వు ఎన్ని లక్ష్మీ పూజలు చేసినా నువ్వు ఎన్ని లక్ష్మీ హోమాలు చేసినా ఎన్ని తామర పుష్పాలను సమర్పించినా లక్ష్మీదేవి రాదు నీ బాడీని నువ్వు శుభ్రం చేసేసుకుని సెంట్లు కొట్టేసినంత మాత్రాన ప్రవచనకారులు చెప్పేటటువంటి ఆ ప్రవచనాల వల్ల లక్ష్మీదేవి రాదు మీ మనసులో ఉన్నటువంటి అసూయ ఈర్ష్య ద్వేషము లస్ట్ యాంగర్ కోపము క్రోధము కామము పోవాలి ఇది కలియుగం కామ యుగం ఇది కల్తీ యుగం ఈటింగ్ అండ్ మేటింగ్ పాలసీ ఇది యానిమల్ లైఫ్ ఎనభై నాలుగు లక్షల జీవరాశుల నుంచి వచ్చినటువంటి పర్ఫెక్ట్ యానిమల్ నే హ్యూమన్ బీయింగ్ అంటారు ఈటింగ్ అండ్ మేటింగ్ చేయకపోతే ఇంకేం చేస్తారు మరి కాబట్టి ఇవి చేస్తే లక్ష్మీదేవి రాదమ్మా కాబట్టి ఇలాంటివన్నీ కూడా ట్రిక్స్ ఉంటాయి ఎలా చేసుకోవాలి గురువు ఎందుకుంటాడు దత్తాత్రేయుడు ఎందుకున్నాడు లహరి మాస్టాడు ఎందుకున్నాడు మహాతాద్ బాబాజీ ఎందుకున్నాడు రజనీకాంత్ పిచ్చాడా ఎందుకు ప్రతిసారి సూపర్ స్టార్ అయ్యాడు ఎందుకు ప్రతి సంవత్సరం వెళ్ళి ఆ మహాతాద్ బాబాజీని కలిసి వస్తాడు గురువులను ఎందుకు కలుస్తాడు దత్తావతార్ జగదై జగద్గురు అయినటువంటి నృంహ సరస్వతి లో వెళ్ళిపోతే మేము వెళ్ళామండి నానగాపూర్ కర్మలు తీసేస్తారండి అంత డివోషన్ తో అంత అట్మోస్ట్ డివోషన్తో అంత అట్మోస్ట్ డెడికేషన్తో తో పేద ప్రజలు గురువు అంటే గురువు దగ్గరికి వెళ్ళడం నువ్వు కార్లు వెళ్తావా నువ్వు చెప్పులు వేసుకొని వెళ్తావా నీ దర్భాలను ప్రకటించడానికి నువ్వు పట్టు చీరలు కట్టుకుని వెళ్తావా బంగారాలు మెల్లలో వేసుకుని వెళ్తావా ఇవి నువ్వు వెళ్ళి గురువు దగ్గర స్కూల్ కి పంపించే స్కూల్ కి ఇలాగే వెళ్తే రానిస్తాం అనుకున్నావా యూనిఫార్మ్ అనేది ఎందుకు పెట్టామే సో యూనివర్సిటీస్ లో ఎందుకు నువ్వు టోరన్ జీన్స్ వస్తే రాణిస్తావా ఇంటర్నల్ అసెస్మెంట్ మార్క్స్ వేస్తామా మాస్టర్లకు ఎదురు చెప్తే వేస్తామా ఇదే అంతే కాబట్టి తప్పకుండా ఏ రకంగా వెళ్తే ఈ ద్వాదశ జ్యోతిర్ రాశుల వారికి అందరికీ కూడా ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో శనిగ్రహం యొక్క అనుగ్రహము మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము అదేవిధంగా జగద్గురు అయినటువంటి దత్తాత్రేయ స్వాముల వారు అంటే మాస్టర్స్ స్పిరిచువల్ మాస్టర్స్ వీళ్ళ యొక్క అనుగ్రహం వస్తుందో తద్వారా మాత్రమే నీకు సంపద ఆరోగ్యము ఐశ్వర్యము ఇలాంటివన్నీ కూడా వస్తాయి ఐశ్వర్యం అని అంటే అనగానే డబ్బని ఆరోగ్యం కూడా సో ఇటువంటివన్నీ తెలియాలి అంటే పర్ఫెక్ట్ గా దేవాలయాలు గుంపులు గుంపులు అష్టాద శక్తిపీఠాలు చూసామండి అమెరికా నుంచి వచ్చామండి పద్దెనిమిది శక్తిపీఠాలు వెళ్ళామండి మానస సరోవరం వెళ్ళామండి మూడు లక్షల ఇరవై వేలు ఖర్చు పెట్టుకుని వెళ్ళామండి తర్వాత హిమాలయస్ వెళ్ళామండి కేదార్నాథ్ వెళ్ళామండి బద్రీనాథ్ వెళ్ళామండి కాశీ వెళ్ళామండి ఎన్ని వెళ్ళినా ఎన్ని పుష్కలాలకు వెళ్ళినా ఎన్ని కుంభమేళాలకు వెళ్ళినా నీ కర్మ జరిగిపోయిందా నీకు ఎందు కష్టాలు ఇంకా మిగిలి ఉన్నాయి తెలుసుకోండి గురువు యొక్క అనుగ్రహం కావాలి కాబట్టి బోర్డు నెంబర్ వన్ ఆస్ట్రాలజర్ నేను ప్రొఫెసర్ డాక్టర్ ములపుడి సత్యనారాయణమూర్తిని ఒక అధర్మణ వేద పండితుడిని కాబట్టి అష్టాదశ శక్తి పీఠాలన్నింటికి కూడా చిన్ననాటి నుంచి మా గురువులతో కళా పోషణ కళ కలబడ్డానికి వెళ్ళాం కాబట్టి యాక్చువల్ ప్రాసెస్ ఉంటుంది గురువులు చెప్పిన ప్రకారం వెళ్ళాలి గురువు యొక్క అనుగ్రహం కోసం మనం పాటించాలి అరే నా పేరు కొడితే వేరే వాడు ఫోన్ నెంబర్ పెట్టేసుకుంటాడు ఒక దొంగ జ్యోతిష్కుడు నా పేరు పెడితే వేరే వాళ్ళ జ్యోతిషాలు సెంటర్లు వచ్చేలాగా భ్రమింపజేస్తారు వీళ్ళు రా పండితులు మీరు రా జ్యోతిషం సెంటర్లు చెప్పేది సో ఇటు అందరికీ ప్రజలందరికీ కూడా మీరందరికీ నేను మనము చేసేది ఏంటంటే నా యుఎస్ఏ నెంబరు నా నెంబరు పర్సనల్ నెంబర్ రెండు కూడా ఈ స్క్రీన్ మీద డిస్ప్లే చేయడం అయింది కేవలము వీటికి మాత్రమే మీరు రెస్పాండ్ అవ్వండి అండ్ మీరు చక్కగా మేము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో ఈ యొక్క శాస్త్రాన్ని ఈ యొక్క ఫలితాలని ఈ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటంటే ముందు జ్యోతిషం ఫలితాలు కాదు మీకు జగద్గురువు చూపిస్తున్నాను జగద్గురు అయినటువంటి స్వామి వివేకానందుడు రామకృష్ణ ప్రమంస రమణ మహర్షి ప్రభాతరంజన సత్కార్ ఆనందమూర్తి పరమాంశ యోగానందుల వారు ఇటువంటి జగద్గురువుల యొక్క వాళ్ళని చూపిస్తున్నాం వాళ్ళ యొక్క కృప వల్లనే మాత్రమే మీకు కర్మలు పోతాయి అప్పుడు లక్ష్మి అనుగ్రహం వస్తుంది అండ్ శనీశ్వరుడి యొక్క పీడ పోతుంది అంతేగాని కేవలం మీరు లక్షల లక్షల హోమాలు చేయించుకొని కపట జ్యోతిష్కుల కపట మంత్రగాల కపట బ్రాహ్మణుల వలలో పడితే ఇప్పటికే మీకు అనుభవం అయి ఉంటుంది మీరు ఒక్కసారి గుండె మీద చేసుకొని చూసుకోండి మీరు అన్ని చేయించాం మా కష్టాలు ఇంకెందుకు ఉన్నాయని పరిశీలన చేసుకోండి జగద్గురువు ఆశ్రయం పొందినటువంటి వాళ్ళని ఒకసారి కంపేర్ చేసుకోండి వాళ్ళకి ఏం కష్టాలు ఉన్నాయి లేవు ఎందుకంటే గురువు కర్మం తీసేస్తారు సో తప్పకుండా నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో మేము చెప్తున్నాం ఈ యొక్క మీరు అందరూ కూడా నన్ను సంప్రదించవచ్చు భయపడక్కర్లేదు ఎలా అంటే క్లాస్ రూమ్ నేను కంట్రోల్ చేయాలి కాబట్టి ఒక ప్రొఫెసర్ని కాబట్టి నేను స్ట్రిక్ట్ గానే ఉంటాను ఎవరైతే ఇంట్రెస్ట్ ఉన్నటువంటి వాళ్ళు నిజంగా జీవితంలో ఎదగాలనుకునే వాళ్ళు మాత్రమే వాట్సాప్ కాల్ వాట్సాప్ చేయండి అండ్ డీటెయిల్స్ వాట్సాప్ చేయాలి నాకు ఊర్నే ఫోన్లు కూడా ఎలా చెప్పండి నేను ఏమైతే వాట్సాప్ చేయండి లేదా అమెరికా కాల్లో మాట్లాడండి సో ఈ విధంగా ఈ పన్నెండు రాశుల వారికి కూడా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఈ యొక్క శనిగ్రహం అనుగ్రహము లక్ష్మీదేవి అనుగ్రహము గురువు యొక్క దత్తాత్రేయ స్వామి వారి యొక్క అనుగ్రహం వల్ల మీకు ఎలాంటి ఫలితాలు వస్తున్నాయో దాంతో పరిష్కారంతో పాటు చెప్తున్నాను చూడండి మిథున రాశి ఈ మిథున రాశి వారికి అందరికీ కూడా మీకు మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది మిథున రాశి వారికి పుష్కలమైన ఉద్యోగాలు ఉంటాయి సంపాదనలు ఉంటాయి మగుళ్ళు ఉంటారు మొత్తం అన్నీ ఉంటాయి కానీ ఏం ప్రయోజనం ఒకడు పెడతాడు ఏమండి భార్యలు అనండి ప్లీజ్ అన్నాడు ప్లీజ్ అన్నాడు కాబట్టి అంటున్నాను ఆయన పిల్లలు ప్రకృతి వికృతి నీ తెలుగు చదువుగా చదవాలి తెలుగు మాస్టర్ చెప్పింది ఏం లేదు నువ్వు మొగుళ్ళు అంటే ఏంట్రా ఏంటా ప్రాబ్లం వాటి ప్రాబ్లం జెంటిల్మెన్ అంటాం ప్రతి ఒక్కరు జెంటిల్మెన్ అయిపోతాడా నుంచి మర్యాద వస్తుంది భర్తలు అంటాం ఎవరు ఉండడు ఒక కృష్ణుడు తప్ప కాబట్టి ఈ విధంగా ఈ యొక్క మిథున రాశి వారికి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో చక్కగా మీ అందరికీ కూడా ఆదాయాలు పెరగడం జరుగుతుంది యాత్రలకు వెళ్ళాలి మీరు హరిమూన్లకి తిరగడానికి వెళ్ళాలా విదేశాలకు అది కూడా మన దేశం పనికిరాదు అన్నీ అయిపోతాయి అన్నమాట మీ కోరికలు ఇక పిల్లలు లేనటువంటి వాళ్ళకి పిల్లలు కలుగుతారు ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు వస్తాయి తల్లిదండ్రులను వదిలేసి ఇక్కడ చాలా మంది మరి వేరే రా వేరే దేశాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు కొత్తగా వెళ్ళిన వాళ్ళు కూడా వాడి కోతి కొబ్బరికాయ ఇచ్చినట్టు ఇరవై ఇక్కడ పదిహేను సంవత్సరాలు అయిపోయిన తర్వాత చాలా మంది సాఫ్ట్వేర్ ఇంజనీర్లకి అమెరికా వెళ్ళారు ఇల్లు కొంటున్నాం అంటారు ఇక్కడ తల్లిదండ్రులు ఇచ్చే ప్రాపర్టీ తీసేసుకుంటారు ఆ తల్లిదండ్రులకి సిగ్గు ఉండదు అనమాట వాళ్ళని చూడకపోయినా సరే పేద ప్రజలకు రూపాయలు కానీ కొడుకు మాత్రం పోగేసి కూతురులకు పోగేసిస్తా ఉంటారు సో ఇటువంటి అప్పుడు ఏమవుతుందండి ఆ తల్లిదండ్రులను వదిలేసి వెళ్తారు ఈ మిథున రాశి వారి యొక్క తల్లిదండ్రులలో తండ్రికి కొంచెం ప్రాణగండం అనేటటువంటిది అనారోగ్యం అనేటటువంటి ఉంది ఈ రకంగా ఈ యొక్క మిథున రాశి వారికి అందరికీ కూడా విద్యార్థులు మరి చదువుల్లో మంచిగా చదవడం అనేటటువంటిది జరుగుతుంది అక్టోబర్ పద్దెనిమిది డిసెంబర్ నుంచి డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం వరకు విద్యలో రాణిస్తారు ఆ తర్వాత యావరేజ్గా విద్య అనేటటువంటిది ఉంటుంది అండ్ టోమనిట్గా రేపు మే పద్నాలుగు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం నుంచి విద్యలో రాణిస్తారు ఉద్యోగాలు లేనటువంటి వాళ్ళకి ఉద్యోగాలు రావడం క్యాంపస్ ఇంటర్వ్యూల సెలక్షన్స్ ఇవన్నీ కూడా జరగడం జరుగుతుంది విద్యార్థులకి తల్లిదండ్రులు వాళ్ళ కోరికల మేరకు కోర్సుల్లో చేర్చాలి తప్ప మీరు రుద్దొద్దు అండ్ ఐఐటి ట్రాప్ లో పడకండి నీట్ ఐఐటి మాత్రం చేసిన వాళ్ళు మాత్రమే సాఫ్ట్వేర్లు చేసిన వాళ్ళు మాత్రమే బ్రతుకుతున్నారు అని అనుకోవద్దు మిగతా చిన్న చితక వాళ్ళందరూ కూడా బ్రతుకుతున్నారు కర్మని తొలగించుకోవడం కోసం మీరు మెయిన్ గా ధర్మ మార్గాన్ని అంటి పెట్టుకుని ఉండాలి సో ఈ రకంగా పోలీస్ డిపార్ట్మెంట్ రెవెన్యూ ఇన్కమ్ ట్యాక్స్ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్స్ లో ఉద్యోగాలు చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా ప్రమోషన్స్ రావడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి మిథున రాశి వారికి కొంచెం స్థిరత్వం కనుక తీసుకున్నట్లయితే కాస్త డెవలప్ అవడానికి ఈ సంవత్సరము మీకు అవకాశాలు ఉన్నాయి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ మిథున రాశి వారికి రాహు జపము చేసుకోండి రాహు స్తోత్రాలు చదవండి రాహుకి కిలోం పాము మినుమల్ని ఆవు పేడ రంగు ఉన్నటువంటి ఇచ్చి పేద బ్రాహ్మలకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి రావి జట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తూ రాహ్వే నమహ అంటూ ప్రదక్షిణలు చేసుకోండి బ్రహ్మాండంగా ఉంటుంది శుభ